గజచ్ఛేదం గజాసురుణ్ణి సంహరించిన వాడివి, అంధకచ్ఛేదం అంధకాసురుణ్ణి సంహరించిన వాడివి అని చివరిగా చెబుతున్నాడు. వాణ్ణి చంపావు వీణ్ణి చంపావు అని చెప్పడం ఎంతగా, అందరినీ చంపేవాడు ఎప్పుడు వాణ్ణి నువ్వు చంపావు, గొడవ లేదన్నాడు. తమంతకచ్ఛేదం భజే, అది కవిత్వం. అందుకే కైవల్యం కావాలి అంటే శివుణ్ణి ఆరాధన చేయమన్నారు. ఎందుకంటే జన్మ కదా, జన్మరాహిత్యం కదా కైవల్యం అంటే. జన్మ ఎవరి వల్ల వచ్చింది? మన్మథ వాంఛల వల్ల వచ్చింది. అంచేత జన్మకు మూలం మన్మథుడు. సరే, ఈ శరీరం ముగిసిపోయేది ఎవరు? పట్టుకెళ్ళిపోయేది యమధర్మరాజు. ఆ జన్మకి మూలమైన, పుట్టుకకి మూలమైన మన్మథుణ్ణి, చావుకి కారణమైన యమధర్మరాజుని ఇద్దరినీ సమానంగా శిక్షించినవాడు శివుడే. పురాణ కథల ప్రకారం కామదహనం కాల దమనం రెండూ చేసినవాడు. కామదహనం కాల దమనం, ఈ నడిచిపెట్టడం ఆయన దహించడం రెండూ చేశాడు. అంచేత కైవల్యం కోరేవాడు శివుణ్ణే ప్రార్థన చెయ్యాలి. ఎందుకంటే కథ ప్రకారం సమర్థుడు ఆయనే, ఆ రెండు మరొక దేవుడు చేయలేదు. అందుకని ఇంతమందిని సంహరించడం సమస్య కాదు, సంహరించేవాడిని సంహరించావు ఇంకేమిటి? ఏదో గురువునాం గురువు అన్నట్టే, గురువు గురువు అని చెప్పడం గురువులకే గురువు అయినా. తమంతకచ్ఛేదం భజే, ఈ సరిగ్గా ఈ ఛేద శబ్దానికి అంతక శబ్దాన్ని చేర్చి మరింత అందంగా ఇంకో శ్లోకం చెబుతున్నాడు. అకర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురీ విజృంభణ మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకం ధకంతకం తమంతకం తకం భజే. చదువుతుంటే ఎంత అందంగా ఉంటుందండి. అందుకే మన వాళ్ళు కొన్ని స్తోత్రాలను చదవడం చాలన్నారు. ఎందుకంటే ఆ లయలో ఉండే ఆనందాన్ని పొందాలి. ఇటువంటి స్తోత్రాలకు అది పద్ధతి. అసలు అర్థం తెలుసుకునే వరకు చదవద్దని ఎప్పుడు అనుకోకూడదు, తెలుసుకోవడం ప్రధానం. కానీ అలాగే చదవడం మానేయక్కల. అది తెలుసు, చదువుతున్నప్పుడు ఎప్పుడు ఎప్పుడు తెలుసుకుందాం ఎప్పుడు తెలుసుకుందాం అని ఉండాలి. ఈ చదవడమే చాలని అజ్ఞానంలో పడిపోవద్దు. నేను తరచూ చెప్పేది ఇది, చదవడమే చాలు, వినడమే చాలు, చూడడమే చాలు, ఏం పనికి రాదండి. ఇదంతా మనస్సుకు ఎక్కాల్సింది. అంటే ఆ చదివేటప్పుడు, వినేటప్పుడు, చూసేటప్పుడు ఆ దృష్టి అలా ఉండాలి, లేకపోతే ఇదంతా వృధా అయిపోతుంది. కళాకదంబ మంజరీ రసప్రవాహ మాధురీ విజృంభణ మధువ్రతం. భార్యాభర్తలు ఎలా ఉండాలో చెబుతున్నాడు. అమ్మవారు కదంబ వృక్షపు తీగ, దానికి అల్లుకున్న తీగ, ఆ తీగ నుంచి రసప్రవాహ మాధురి, ఆ మకరంద రసం ప్రవహిస్తుంది. దానికి ఈయనటువంటి వాడు విజృంభణ మధువ్రతం, ఆ మకరందాన్ని సేవించే తుమ్మెద లాంటివాడు. భార్య విషయంలో భర్త అలా ఉండాలి, భర్త విషయంలో భార్య అలా ఉండాలి. భార్య సరదాగా ఆడవాళ్ళు ఏవో కాలక్షేపం కబుర్లు చెబుతారు, చెప్పనండి ఏమైంది, మీరు కూర్చుని వింటే ఆనందిస్తారు. కాబట్టి అమ్మవారు అంత అఖండంగా ఆయన్ని ప్రేమించింది. అప్పుడు కాబట్టి ఆయన స్మరాంతకం మన్మధుణ్ణి, పురాంతకం త్రిపురాసురుణ్ణి, భవ మఖాంతకం దక్షయజ్ఞాన్ని, భవాంతకం మొత్తం సంసారాన్ని, గజాంతకం గజాసురుణ్ణి, అంధకాంతకం అంధకాసురుణ్ణి, అన్ని మాటలేలా అంతకాంతకం అందరినీ అంతం చేసి అంతకుండి కూడా అంతం చేయగలిగాడు అంటే అమ్మవారి యొక్క ఆ శక్తి, శివశక్తి లేకపోతే శివుడేమిటండి? శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం. లేకపోతే నచే స్పందితుమపి, రెప్పపాటు కూడా పడదు. శక్తి అంటేనే అమ్మవారు. అది నారాయణుని విషయంలో ధనశక్తి, బ్రహ్మదేవుని విషయంలో విద్యాశక్తి, శివుని విషయంలో శారీరక శక్తి. అది దంపతుల మధ్య కాపాడుకోవలసిన అనుబంధం. జయత్వదభ్ర విభ్రమ భ్రమధ్వజంగమస్వ సద్వినిర్గమక్రమస్ఫురత్ కరాలభాలహవ్యవాట్ ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివ. నువ్వు ఇలా తాండవం చేస్తుంటే మెడలో ఉండేటువంటి పాము ఇలాగా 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 అభ్ర విభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమక్రమత్ఫురత్కరాల భాలహవ్యవాట్. ఆ పాము ఒక్కసారి దానికి కూడా మంచి ఉత్సాహం వచ్చి తోక వరకు వచ్చేసేది మెడ దగ్గరికి, అలా ముందుకెళ్ళిపోయింది. మళ్ళీ ఇలా వెనక్కి రావడం, ఆయన మెడకు చుట్టుకోవడం, మళ్ళీ ఇటు పక్క నుంచి ఇలా వెళ్ళడం. ఆయన తాండవం చేస్తున్న కొద్దీ ఆ పాము కూడా విలాసంగా తాండవం ఆడేస్తూ ఉంటే అది భయంకరంగా విషజ్వాలలు కక్కుతూ ఉంటే స్వామి, అప్పుడు ఈ అగ్నినేత్రానికి కూడా ఉత్సాహం వచ్చి తెరుచుకుంది. మరి సృష్టి నాశనం అయ్యే సందర్భం, సంహార సందర్భం కదా, అందుకని అప్పుడు తెరుచుకుంటుంది అది. కరాల భాలహవ్యవాట్, ఓ పక్క ఈ పాము నుంచి వచ్చే విషజ్వాలలు, ఓ పక్క ఈ అగ్ని నుంచి వచ్చేటువంటి, ఈ మూడో నేత్రం నుంచి వచ్చేటువంటి అగ్నిజ్వాలలు, ఇవన్నీ ఉన్నా బయలుదేరాక ఇంక లోకం ఉంటుందా? అప్పుడే సరిగ్గా దానికి తగినట్టుగా నారాయణమూర్తి మురియూచు మద్దెల మ్రోయింపంగ మురళీ దేవేంద్రుడే వాయింపంగ మురళీ దేవేంద్రుడే మ్రోయింపంగ నారాయణమూర్తి మురియూచు మద్దెల మ్రోగింపంగ. దేవేంద్రుడు మురళి వాయించాట, శ్రీమన్నారాయణమూర్తి మృదంగం వాయించాట శివతాండవానికి. ఎలా మ్రోగించారండి ఆయన మృదంగం? ధిమిద్ధిమిద్ధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళ ధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవ శివక. ధిమి ధిమి ధిం ధిం తక ధిం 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 ఉద్ధత రిపు విద్ధతపన పద్ధతి కరిభవనదంప కరిభవనదవన పడదం బుధి సమిద్ధరణ సముద్ధరణ సమిద్ధరణ రజో వ్రజోద్యుదిభమద శృతికిన్ అని భట్టుమూర్తి గారి పద్యం గుర్తొస్తుంది ఒక్కసారి. ఆయన మధ్యలో మోగించడం గురించి పద్యం రాస్తాడు, ఆ ధ్వని వచ్చేలాగా. ఉద్ధత రిపు విద్ధతపన పద్ధతి కరిభవన దవన పడదంబుధి సముద్ధరణ సమిద్ధరణ సమిద్ధరణ రజో వ్రజోద్యతి భుమద శృతికిన్. దెబ్బకి మధ్యలో ఊడు బయట పడాల్సిందే. అది తెలుగు పద్యం అంటే.